హాయ్, హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama Manasu Entertainments. ఈరోజు మనము తమిళ్ టాపిక్ 7 చెప్పుకోబోతున్నామండి. ఈ టాపిక్ 7లోని పదాలు ఒకసారి మీకోసం. మొదటి పదం వీడు, రెండవ పదం పడికట్టు, మూడవ పదం కేలు, నాలుగవ పదం కేలుంగ, ఐదవ పదం సోరు, ఆరవ పదం వెలియాట, ఏడవ పదం వెలియాడు, ఎనిమిదవ పదం వెలియాడుంగ. ఈ పదాలకి ఇప్పుడు మనము అర్థాలు తెలుసుకుందామండి. ఓకే, మొదటి పదం వచ్చి వీడు. వీడు అంటే ఇల్లు. రెండవ పదానికి పడికట్టు. పడికట్టుకి అర్థం వచ్చి స్టెప్స్ అండి. స్టెప్స్ అంటే మెట్లు. పడికట్టు అంటే మెట్లు, వీడు అంటే ఇల్లు. ఈ పదాలకి అర్థాలు తెలిసాయని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి కేలు. కేలు అంటే విను, కేలుంగా అంటే వినండి. విను, వినండి. నెక్స్ట్ సోరు. సోరు అంటే బియ్యం అండి. నెక్స్ట్ వచ్చేసరికి వెలియాట. వెలియాట అంటే తెలుగులో ఆటని తమిళ్లో వెలియాట అంటారండి. వెలియా అంటే బయట, బయట ఆడుకునేది ఆట, బయట ఆడుకునే ఆటని వెలియాట అంటారు. సో వెలియాట అంటే ఆట, వెలియా అంటే బయట తమిళ్లో. వెలియాడుంగా, వెలియాడుంగా ఆడుకోండి. వెలియాడుంగా ఆడుకోండి. వెలియాడు ఆడుకో. ఇవండి ఈ రోజుటి తమిళ్ పదాలు. ఈ టాపిక్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మరో టాపిక్తో మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. నమస్తే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you అండి. Have a nice day. నమస్తే.